తెలుగు సినిమా స్థాయిని ప్రపంచానికి పరిచయం చేసిన చిత్రం బాహుబలి. భారతీయ సినీ చరిత్రలోనే అనేక రికార్డులను ఈ చిత్రం సృష్టించింది. తొలి భాగం రెండు వేల పదహైదు జూలై పదిన విడుదలయ్యింది. రెండోది రెండు వేల పదిహేడులో విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. సరిగ్గా నేటితో పదేళ్లు బాహుబలి పూర్తి చేసుకుంది. బాహుబలిగా ప్రభాస్, బల్లాల దేవగా రానా, దేవసేనగా అనుష్క, శివగామిగా రమ్యకృష్ణ, అవంతికాగా తమన్నా, కట్టప్పగా సత్యరాజ్ ఈ చిత్రాల్లో ముఖ్య పాత్రలు పోషించారు. ఈ పాత్రల పేర్లు ఇప్పటికీ ప్రత్యేకంగానే ఉంటాయి. ఎంఎం కీరవాణి గారి సంగీతం ఈ సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లింది. విజయేంద్ర ప్రసాద్ గారు కథ అందించారు. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన బాహుబలి చిత్రం విడుదల తరువాత తెలుగు పరిశ్రమ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఆర్కా మీడియా వర్క్స్ పతాకంపై ఈ సినిమాను శోభు యార్లగడ్డ, దేవినేని ప్రసాద్ నూట ఎనభై కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మించగా బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్స్ ను సాధించింది. జాతీయ ఉత్తమ చిత్రంగా, ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్ చిత్రంగా రెండు అవార్డులను బాహుబలి వన్ అందుకుంది. బాహుబలి వన్ మూవీ పద్నాలుగు నంది అవార్డ్స్ ని దక్కించుకుంది. బాహుబలి టూ సినిమాకు అరవై ఐదవ జాతీయ చలనచిత్ర అవార్డుల వేడుకలో మూడు విభాగాల్లో నేషనల్ అవార్డులు గెలుచుకుంది. ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్, ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం, ఉత్తమ యాక్షన్ చిత్రంగా నిలిచింది. బాహుబలి టూ ప్రపంచవ్యాప్తంగానూ పద్దెనిమిది వందల కోట్ల రాబట్టి రెండో స్థానంలో ఉంది. భారతదేశంలో అత్యంత వసూళ్లు సాధించిన సినిమాల్లో ఒకటిగా ఈ సినిమా పేరొందింది. ఈ సినిమా కోసం తమిళ రచయిత మదన్ కార్కి కిలికిలి లేదా కిలికి అనే పేరుతో ఓ కొత్త భాషను రూపొందించారు. ఈ భాషను ఏడు వందల యాభై పదాలతో నలభై వ్యాకరణ సూత్రాలతో రూపొందించారు. రెండు వేల పదకొండులో రాజమౌళి తన తదుపరి సినిమాలో ప్రభాస్ కథానాయకుడిగా నటించనున్నాడని ప్రకటించారు. రెండు వేల పదమూడులో ఈ సినిమా వర్కింగ్ టైటిల్ని బాహుబలిగా ప్రకటించారు. శివగామి కోసం మొదట శ్రీదేవి గారితో సంప్రదింపులు జరిపారు. శ్రీదేవి అధిక పారితోషికం కోరడంతో ఆ అవకాశాన్ని రమ్యకృష్ణ గారికి ఇవ్వడం జరిగింది. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు ఏడాది పాటు జరిగాయి. అందుకోసం పదహైదు వేల స్టోరీ బోర్డు స్కెచ్లు రూపొందించారు. ఓ భారతీయ సినిమాకి ఇంతటి ప్రీ ప్రొడక్షన్ పనులు చేయడం ఈ సినిమాకి మొదటిసారి. ఈ సినిమా చిత్రీకరణ జూలై ఆరు రెండు వేల పదమూడున కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు రాతి ఉద్యానవనంలో మొదలయ్యింది.